హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? న్యూ ఇయర్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. జాన్ 1 అనగానే న్యూ ఇయర్ ఒక్కటే కాదండోయ్, మా ఊరి పండుగ కూడా జాన్ 1, 2, 3 3 డేస్ జరుగుతుంది. మా church నేమ్ వచ్చేసి ఏసు నామకరణ దేవాలయము. కరెక్ట్గా క్రిస్మస్ అయిపోయిన 8 డేస్కి మా ఊరి పండుగ జరుగుతుంది. జాన్ 2 మా ఊరి పండగ. జాన్ 2కే పండుగ ఎందుకు చేసుకుంటామంటే జీసస్ పుట్టిన 8 డేస్కి పేరు పెడతారు. సో మా church నేమ్ వచ్చేసి ఏసు నామకరణ దేవాలయము. ఏసు నామకరణం అంటే పేరు పెట్టిన రోజు కాబట్టి ఆ రోజు మేము పండగ సెలబ్రేట్ చేసుకుంటాము. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ 7 o'clock అవుతుంది. ఇక్కడైతే పూజ జరుగుతుంది. మాకు చైర్స్ అన్ని అరేంజ్ చేస్తున్నారు, అంతే డెకరేషన్ కూడా చేస్తున్నారు. మార్నింగ్ 10 o'clockకి మాస్ స్టార్ట్ అయింది. అయిపోయేసరికి 1 అలా అయిపోయింది. సో ఇంకా లంచ్ చేసేసుకున్నాము. మా దాంట్లో మొక్కుబడులు ఉంటాయి, అవి 3 o'clock నుంచి స్టార్ట్ చేశారు. మా టర్న్ వచ్చేసరికి 4:30 అయిపోయింది. ఇంకా church దగ్గరికి వెళ్ళేసి బాలయేసు స్వరూపం, మేరీమాత స్వరూపాలు అయితే తీసుకొని వచ్చాము. మేమైతే విగ్రహాల కన్నా ఎక్కువ స్వరూపమే అంటాము, బాలయేసు స్వరూపం అలా అని. ఇక ఇంట్లో అందరం ప్రేయర్ చేసుకొని బాలయేసు స్వరూపాన్ని ముద్దు చేసుకొని ఇంకా బయలుదేరాము church దగ్గరికి అయితే. మొక్కుబడులు తీర్చుకునేటప్పుడు బ్యాండ్ వాళ్ళు ఇంటికొచ్చి మనల్ని తీసుకొని వెళ్తారు. ఇక ఇంటి నుంచి చర్చికి వెళ్ళేటప్పుడు అయితే క్యాండిల్ అంటించుకొని వెళ్తాము. church దగ్గరికి వెళ్ళాకైతే వీడియో అయితే ఏం తీయలేదండి. కొంతమంది అయితే మోకాళ్ళ మించి నడుచుకుంటూ చర్చిలోకి కూడా వెళ్తారు. ఇంకా కొంతమంది అయితే మెయిన్ డోర్ నుంచి వెళ్తారు. మొక్కుబడులు తీర్చుకొని అయిపోయాక 6 o'clock కి తేరు స్టార్ట్ అయిపోయిందండి. ఇది వచ్చేసి మా church ఎలా ఉందో చూపిస్తాను, నాతో పాటు వచ్చేసేయండి మీరు కూడా. పండగ రోజు ఓన్లీ క్యాథలిక్సే కాకుండా అన్ని మతాల వారు వస్తారండి చర్చ్ని చూడడానికి. లోపలైతే ఇలా ఉంటుంది. మా దగ్గర క్యాండిల్స్ కూడా అమ్ముతారు. క్యాండిల్స్ కొనుక్కొని ఇలా చర్చ్లోకి వచ్చేసి ముట్టిస్తారండి. అంతే కొంతమంది ఫొటోస్ కూడా దిగుతారు. అన్ని మతాల వారు వచ్చి దేవుణ్ణి పూజించుకొని అయితే వెళ్తారు. మా church కట్టి ఇప్పటికి 77 ఇయర్స్ అండి. 2 years back 75 years jubilee చేశారు. కానీ అది సరిగ్గా చేయలేకపోయారు because of Covid time. అది ఎక్కువ ఎవరిని అలో చేయలేదు. ఎవ్రీ ఇయర్ మా church Feast ఇలానే జరుగుతుంది. చాలా సందడి సందడిగా ఉంటుంది. మనం మొక్కుబడి తీర్చుకోవడానికి స్వరూపాలు అయితే church నుండే తీసుకొని వస్తారు. అవే అండి స్వరూపాలు.
లోపల కూడా క్రిస్మస్ ట్రీ అండ్ క్రిబ్ ఉంటుందండి. ఇక్కడైతే చాలా మంది ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇక నేనైతే తేరుకు వెళ్ళాను. మా చర్చ్లో ఉన్న విగ్రహాలని ఊరి వీధులలో తిప్పుతూ మళ్ళీ చర్చ్కి అయితే తీసుకొని వస్తాము. ఇక church దగ్గరికి అయితే వచ్చేసాము. నేనైతే తేరు స్టార్ట్ అవ్వగానే ఏం వెళ్ళలేదు, మధ్యలోనే వెళ్ళాను. యాక్చువల్గా నేను మా కజిన్ ప్లాన్ వేసుకున్నాము స్టార్టింగ్ నుంచి తేరుకి వెళ్దామని చెప్పేసి, కానీ వెళ్ళలేకపోయాము. తేరైతే ఎండింగ్కి అయితే వచ్చేసామండి. ఇప్పుడైతే క్రాకర్స్ కాలుస్తారు. ఎలా కాలుస్తారు ఏంటి అనేది ఒకసారి మీరు కూడా చూసేయండి.
మా జిన్సీకి Munugode కి వస్తే Munugode అట్లా అదృష్టం ఉండాలి.
ఇప్పుడైతే తేరైపోయింది. 4 ట్రాక్టర్స్లలో స్వరూపాలు పెట్టి ఊరంతా తిప్పారు. ఇప్పుడైతే church చుట్టూ ఒక రౌండ్ తిరిగాక మధ్యలోకి వచ్చి ఆపుతారు. తేరు అనగానే మేము చిన్నతనంలో ఊరంతా తిరగలేక ట్రాక్టర్లో వచ్చి కూర్చునే వాళ్ళము. చాలామంది ఉండేవాళ్ళము మేము. 2 ట్రాక్టర్లలో కూర్చునే వాళ్ళము. మా అక్క వాళ్ళ పాప ట్రాక్టర్లో కూర్చుంది. ఏ ట్రాక్టర్లో ఉందా అని చూస్తున్నారు. అదొక సరదాగా ఉంటుందండి ట్రాక్టర్లో కూర్చొని ఊరు మొత్తం తిరుగుతుంటే. తేరంతా అయిపోయాక ఇక్కడ ప్రేయర్ చేస్తారు. ప్రేయర్ జరుగుతుంది ఇప్పుడు. ప్రేయర్ అంతా అయిపోయాక లాస్ట్కి క్రాకర్స్ అయితే కాలుస్తారు. ఇలా క్రాకర్స్ అన్నీ కాల్చుకుంటాము మేము పండగ అయిపోయాక.
ఇక church నుండి అయితే ఇంటికి వెళ్ళిపోతున్నామండి. Church అయితే అయిపోయింది. ఇక డిన్నర్ చేసేసి షాపింగ్కి అయితే వెళ్ళాము. చాలా రద్దీగా ఉన్నదండి. షాప్స్కి అయితే వెళ్ళేసి జస్ట్ చూసేసి అయితే వచ్చాము. ఇలా చాలా సంతోషంగా మా ఊరి పండుగనైతే సెలబ్రేట్ చేసుకున్నాము. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.